Supreme hero Sai Dharam Tej హీరోగా వచ్చిన latest movie Winner box office దగ్గర తొలి వీకెండ్లో మంచి వసూలుని సాధించింది. సినిమాకు తొలి ఆటకే ఫ్లాప్ టాక్ వచ్చినా కలెక్షన్లు చూసి అందరూ షాక్ అయ్యారు. సుమారు 11 కోట్ల ఓపెనింగ్స్ని తొలి 3 రోజుల్నే కొల్లగొట్టింది ఈ సినిమా. ఇలాంటి ఓపెనింగ్స్ వచ్చాయంటే ఖచ్చితంగా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా లాంగ్ రన్లో సేఫ్ వెంచర్ అవుతుందని అంతా అనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఫస్ట్ మండే నుండే సినిమా స్లో అవుతూ వచ్చి ఇప్పుడు టోటల్గా చల్లబడిపోయింది. మొత్తం మీద 23 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా తొలి వీకెండ్లో 11.40 కోట్లు వసూలు చేయగా తర్వాత ఇప్పటి వరకు 14.60 కోట్ల వరకే కలెక్ట్ చేసింది. దాంతో మొత్తం మీద కలెక్షన్లు మహా అయితే 15 కోట్లకు అటు ఇటుగా ఉండొచ్చని ట్రేడ్ పండితులు అభిప్రాయపడుతున్నారు. దాంతో సుమారుగా 8 కోట్ల మేర నష్టం రావడం కన్ఫామ్ అంటున్నారు ట్రేడ్ పండితులు. దాంతో సినిమా ఈ మధ్యకాలంలో వన్ ఆఫ్ the biggest డిజాస్టర్స్లో ఒకటిగా నిలవడం ఖాయం అంటున్నారు.